నల్లజరు గ్రామంలో శ్రీ సీతారాముల దేవస్థనం నిర్మాణం కొరకు ఈ రోజు పాలెం సుధాకర్ గారు బెంగళూరు బిల్డర్ గారు లక్ష రూపాయలు ప్రకటించడం జరిగింది ఇవ్వడం జరిగింది ఆయనకు ఆయన కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని కటాక్షన్ ఎల్లవేళలో ఉండాలని గ్రామ ప్రజల తరపున ఎల్ల కోరుకుంటున్నాము ఆయన గురించి ఆయన గురించి పొడిచూరు నగేశ్ గారు గారు నల్లచెరు మండలం నల్లచెరువు గ్రామంలో సీతారామలక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి గుడి దేవస్థానంను పునర్నిర్మాణం చేయడానికి ధనవంతు బాధ్యతగా ముందు నల్లచెరు వాస్తవులు ఇప్పుడు బెంగళూరులో బిల్డర్గా ఉన్నటువంటి మన పాలెం సుధాకర్ గారు లక్ష రూపాయలు స్వామివారికి అర్పించ విరాళంగా అర్పించారు వారికి వారి కుటుంబ సభ్యులకి సోమవారం ఆశలు ఎలా కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఇంకా అభివృద్ధి చెందాలని ఎంతో వృద్ధికి ఎదగాలనేసి మా దేవస్థానం తరఫున అదేవిధంగా నల్లజూరు ప్రజల తరఫున మేము కోరుకుంటున్నాం రెడ్డి గారు ఇప్పుడేం కాదు ఇప్పుడు గుడి తీసుకో ఈ ప్రాంగణం అంతా తీసుకోవడం పరిశ్రమలు తీసుకో